హాయ్ అండి, ఈరోజు నేను చూపించబోతున్న వీడియో దాబా స్టైల్ ఎగ్ కర్రీ మసాలా. అయితే ఈ కర్రీ చాలా సింపుల్గా అండి, ఇంకా టేస్ట్గా కూడా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే ఒక బాండీలో 5 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక సన్నగా కట్ చేసిన 2 మీడియం సైజ్ ఆనియన్స్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఆనియన్స్ను మధ్య మధ్యలో కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి అన్ని సపరేట్ చేస్తూ పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన గుడ్లు ఒక 6 ఆయిల్లో వేసి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించి ఓ ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే మనం వేయించి పెట్టిన బ్రౌన్ ఆనియన్స్ని ఒక మిక్సీ జార్లో వేసి అలాగే 3 స్పూన్ల వరకు పెరుగైతే వేసుకోవాలి. అలాగే గంట పాటు నానబెట్టిన ఒక 15 వరకు జీడిపప్పులు కూడా వేసి స్మూత్ పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాక అదే కళాయిలో ఒక ఇంచు దాల్చిన చెక్క, 6 మిరియాలు, 2 యాలక్కాయలు, 2 లవంగాలు, హాఫ్ స్పూన్ సాజీరా వేసి ఒక నిమిషం అయితే వేయించాలి. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయినంత వరకు వేయించాలి. దోరగా పండిన 2 టమాటాలు ప్యూరీ చేసి ఇది కూడా అండి బాగా వేయించి ఆయిల్ అంతా పైకి తేలినంత వరకు వేయించాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి వేసి ఇవన్నీ పచ్చివాసన పోయినంత వరకు బాగా కలుపుతూ ఆయిల్ అంతా పైకి తేలినంత వరకు వేయించాలి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసిన ఆనియన్స్ పేస్ట్ని వేసి బాగా కలుపుతూ అడుగు పట్టకుండా 5 మినిట్స్ వరకు అయితే అండి వేయించాలి. అయితే ఇది కూడా ఆయిల్ పైకి తేలినంత వరకు వేయించాలి. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసి ఓసారి కలుపుకున్నాక మూత పెట్టి ఓ 5 మినిట్స్ మంటని సిమ్లో పెట్టి 5 మినిట్స్ వరకు అయితే ఉడికించాలి. మూత తీసి చూస్తే ఇలా అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఒక అర స్పూన్ గరం మసాలా వేసి అలాగే అర స్పూన్ కసూరి మేతి కూడా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. మనం ముందుగా వేయించిన గుడ్లను కూడా వేసి ఓసారి కలుపుకున్నాక ఓ 5 మినిట్స్ అయితే ఉడికించాలి. గ్రేవీ అన్నది ఇలా దగ్గర పడ్డాక 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా చివర్లో వేసుకుంటేనే బాగుంటుందండి. ఇది ఒక 2 నిమిషాలు ఉడికించాక చివర్లో కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవటమే అండి. ఇది బిర్యానీలోకైనా, చపాతీలోకైనా లేదా పుల్కాలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Please like, subscribe. Bye bye.